హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, you versus them. Okay, so మీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఈ కనెక్షన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఈ కనెక్షన్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నారా, అసలు మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు? ఇది ఒకవేళ నో కాంటాక్ట్ అయినా లెస్ కాంటాక్ట్ అయినా ఏదైనా సరే వర్తి ఎవరికైనా సరే వర్తిస్తుందండి. సో ఇది ఎటువంటి వారైనా చూడొచ్చు అనమాట. ఒక wife and husband, lover, boy friend, girl friend, crush ఎవరైనా సరే చూడొచ్చు అనమాట. లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ ఎవరైనా. సో ఇదేంటంటే ఈ కనెక్షన్ గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు, లేదంటే మీ పార్ట్నర్ ఎలా ఆలోచిస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను నోటీస్ చేసింది, కొంతమంది పర్సనల్ రీడింగ్స్ మొన్న లాస్ట్ వీక్లో ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ రీడింగ్స్ చేశాను కదా. సో అందులో మ్యాక్సిమం వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వాళ్ళే ఉన్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే వెంటనే దానికి ఒక ట్యాగ్ యాడ్ చేసేస్తారనమాట, వీళ్ళు ఎవరు, మా ట్విన్ ఫ్లేమా, సోల్మేటా. సో వాళ్ళిద్దరే కాకుండా కార్మిక్ కూడా ఉంటారు కదండి. సో కార్మిక్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో ఏదైనా సరే మనం ఒక ఏదైనా ఒక రిలేషన్షిప్లో ఉన్నామంటే దాన్ని వెంటనే మనం దాన్ని ఒక మాస్క్ వేసేసి రోజ్ కలర్ గ్లాసెస్ వేసి చూడకూడదండి. అన్ని రకాలు ఉంటాయి అందులో. కార్మిక్ వాళ్ళు ఉంటారు, కొంతమంది లెసన్స్ మీకు నేర్పించి వాళ్ళు వెళ్ళిపోవడానికనే వస్తారు మీ లైఫ్లోకి. సో అన్నీ మీరు పాజిటివ్గా యాక్సెప్ట్ చేయాలి, సరేనా? So let us start the reading. So you versus them, మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీరు ఈ కనెక్షన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఈ కంటిన్యూ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోవాలనుకుంటున్నారా, అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఓకే, అలాగే ఫస్ట్ మీ ఇద్దరు ఎనర్జీస్ అనేవి చూద్దాము. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి ఎనర్జీలో ఉన్నారని చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్, వ్యూవర్ యొక్క పర్సన్ ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు? సో మీరు వచ్చేసి మీ ఎనర్జీ వచ్చేసి the tower card వచ్చింది, వాళ్ళ ఎనర్జీ వచ్చి వచ్చేసి the star card వచ్చిందనమాట. ఓకే, సో మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు? మీరు వచ్చేసి ఏదో ఒక జరగకూడనిది జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్ సంఘటన అనేది మీ లైఫ్లో జరిగింది.
ఈ కనెక్షన్లో జరిగింది. సో మీకు తెలియకుండా నేను విషయం ఏదో తెలిసింది, ఒక పరువు నష్టం జరిగిండొచ్చు. మీరు కోరుకున్నవేవి జరగకుండా మొత్తం అంతా మీ ఆశలన్నీ కూలిపోయిన సంఘటనలు ఏవో జరిగిండొచ్చు రీసెంట్లో, రీసెంట్ పాస్ట్లో. సో దానివల్ల ఏంటంటే మీరు ఒక నిరాశ, నిస్పృహ, సాడ్నెస్, కోపం కూడా ఉంది. ఎందుకు ఇలా జరిగింది, ఈ వ్యక్తి ఎందుకు ఇలా చేశారు అన్నట్టుగా మీకు ఈ వ్యక్తిపై కోపం కూడా ఉంది. ఒక రకంగా అంటే ద్వేషం అట్లా కూడా కొంతమందికి ఉంది. ఎందుకు ఇలా నా జీవితం నాశనం చేశాడు, చేసింది అన్నట్టుగా మీకు చాలా కోపం అనేది ఉంది. అంటే జీవితం అంతా ఒక అగమ్య గోచరంగా ఉంది, మీకు ఏం జరుగుతుంది అనేది మీకు తెలియట్లేదు, క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్, చాలా మొత్తం వెరీ డార్క్ ఎనర్జీలో ఉన్నారు నా వ్యూవర్స్. సో వాళ్ళకి ఏంటి ఫ్యూచర్ అనేది ఏంటనేది ఒక క్లారిటీ అనేది లేదనమాట. సో దానివల్ల అసలు ఎలా ముందుకు వెళ్ళాలనేది కూడా తెలియకుండా ఒక దిక్కుతోచని పరిస్థితిలో నా వ్యూవర్స్ ఉన్నారు ఈ కనెక్షన్కి సంబంధించి. ఓకే, మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు? మీ పార్ట్నర్ అయితే చాలా హోప్ఫుల్గా ఉన్నారండి, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. వాళ్ళకి కనెక్షన్ ఎలాగైనా సరే వర్కౌట్ అవుతుంది, అంతా నా చేతిలోనే ఉంది అనే ఒక ఓవర్ ఓవర్ కాన్ఫిడెన్స్ అనొచ్చు. వాళ్ళకైతే ఓవరాల్గా చెప్పాలంటే మీ పైన కానీ కనెక్షన్ పైన కానీ మంచి ఫీలింగ్సే ఉన్నాయి. సో వాళ్ళు అందరూ మెచ్చుకునే విధంగా ఈ కనెక్షన్ అనేది ఉంటుంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. లేదంటే మీరిద్దరికి మీ ఇద్దరికి మధ్యలో కూడా మంచి ఏమంటారు సత్సంబాల సంబంధాలు అనేది ఏర్పడతాయి అని చెప్పేసి వాళ్ళైతే వెరీ పాజిటివ్గా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు అనేది చూస్తున్నారు, చూసి అడ్మైర్ చేస్తున్నారు, సంతోషపడుతున్నారు. సో వాళ్ళ ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి. వాళ్ళ ఓవరాల్ ఎనర్జీ కూడా బాగుంది. అంటే ఏంటంటే వాళ్ళు పర్సనల్ లైఫ్లోని కెరీర్లోని కూడా వాళ్ళు చాలా బాగా హైలైట్ అవుతున్నారు. వాళ్ళ ఆఫీస్ స్పేస్లో కూడా వాళ్ళకి మంచి రికగ్నిషన్ అనేది దొరుకుతుంది. సో వాళ్ళైతే ఓవరాల్గా పర్సనల్, ప్రొఫెషనల్ ఈ కనెక్షన్ పరంగా అన్ని విధాలుగాను వాళ్ళు మంచి పొజిషన్లో అయితే ఉన్నారు. ఓన్లీ నా వ్యూవర్సే వాళ్ళ లైఫ్ని అనేది స్టాప్ చేసుకొని ఒక స్టక్ ఎనర్జీలో ఒక నెగిటివ్ ఫీలింగ్స్తో ఉన్నారనమాట. సరే చూద్దాము నా వ్యూవర్స్ అసలు ఈ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నారు, ఏం జరగాలని కోరుకుంటున్నారు, ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళాలా లేదంటే కనెక్షన్ ఎండ్ అయిపోవాలని కోరుకుంటున్నారా, అసలు నా వ్యూవర్స్ ఏమని కోరుకుంటున్నారు, నా వ్యూవర్స్ ఏం కోరుకుంటున్నారు ఈ కనెక్షన్ నుంచి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఎవరివైతే పెండింగ్ ఉన్నాయో ఈ రోజు అయితే నేను కంప్లీట్ చేసేస్తానండి అందరివి. I think ఒక ఫైవ్ are six పెండింగ్లో ఉన్నాయి, అవి ఈరోజు కంప్లీట్ చేసి నేను మీకు పర్సనల్ రీడింగ్ అనేది పంపిస్తా పంపించేస్తాను. టెన్షన్ పడద్దండి, ఓకేనా? ఎందుకంటే మీరు అడిగింది ఆస్ట్రాలజీ రెమెడీస్ కాబట్టి దానికి కొంచెం హరోస్కోప్ చక్రం అది వేసి అవంతే కొంచెం టైం పడుతుంది. సో దానికనేసి మీరు కొంచెం వెయిట్ చేయాలి, సరేనా?
ఓకే, నా వ్యూవర్స్ అసలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షను? నిజంగానే చూసారా, మళ్ళా టవర్ కార్డ్ వర్కౌట్ అవ్వాలా లేకపోతే ఎండ్ అయిపోవాలని కోరుకుంటున్నారా? Knight of Cups, King of Pentacles. And me person ఏం కోరుకుంటున్నారు? నా వ్యూవర్ యొక్క పర్సన్ ఏం కోరుకుంటున్నారు? ఈ కనెక్షన్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నారా లేదంటే ఎండ్ అయిపోవాలని కోరుకుంటున్నారా? దీనికి అసలు ఫ్యూచర్ ఏమి కావాలని కోరుకుంటున్నారు? Page of Wands, Page of Swords, Queen of Pentacles. Okay, so ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే మీరిద్దరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ ఒకేలాగా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో మీకు ఏదో తెలియకూడని విషయం ఏదో తెలిసింది నా వ్యూవర్కి, అంటే ఈ పర్సన్ గురించి ఏదో తెలియకూడని విషయం తెలియటము, వాళ్ళకి డిస్టర్బెన్స్ అనేది రావటము, ఒక టవర్ మూమెంట్ వచ్చి మొత్తం అంతా ఒక కూలిపోవడము, సడన్గా మీరిద్దరు బ్రేకప్ అయిపోవడము, సడన్గా సపరేట్ అయిపోవడము, లేదంటే blockage, no contact, no communication అలాగ అయిపోయి, సో మీరేంటంటే చాలా ఒక డిప్రెషన్ నుంచి ఇప్పుడు నార్మల్ మామూలు మనిషిలాగా మీరు ఇప్పుడు అవుతున్నారు. కానీ పాస్ట్లో అయితే మీరు చాలా చాలా బాధలు అనేది పడ్డారు ఈ వ్యక్తి వల్ల, ఈ వ్యక్తి ఇమ్మెచ్యూర్ బిహేవియర్ వల్ల మీరు చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. కానీ ప్రస్తుతానికైతే మీరు ఒక సరే ఏది జరిగితే జరిగింది అని తప్పులు క్షమించి వాళ్ళకి కొంచెం ఏమైనా మీ లవ్ అనేది, ఇమోషన్స్ అనేది ఎక్స్ప్రెస్ చేద్దాము అన్నట్టుగా మీరైతే రెడీ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్ మీద ఎంత కోపము, ద్వేషము ఏది ఉంటే కూడా అల్టిమేట్గా మీరైతే ఈ వ్యక్తిని ప్రేమిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ కనెక్షన్ నుంచి మీరు దూరంగా వెళ్ళటానికి మీకు అది సాధ్యపడటం లేదు. దానివల్ల ఏంటంటే ఏం జరిగితే జరిగింది అని చెప్పేసి మీరు ముందుకు వెళ్దాము అనేసి మీరు డిసైడ్ చేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే సరే ఒకసారి మాట్లాడి ఏదైనా నా ఫీలింగ్స్ చెప్పి నా లవ్ అనేది ప్రపోజ్ చేసి చూస్తాను అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. సో అలాగే మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారంటే ఒక స్టెబిలిటీ అనేది కోరుకుంటున్నారు. ఇద్దరు కూడా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉండాలనుకుంటున్నారు. ఒక స్టేబుల్ కమిటెడ్ రిలేషన్షిప్, ఒకవేళ మ్యారేజ్ కాకపోయినా సరే ఒక స్టేబుల్ కమిటెడ్ రిలేషన్షిప్ ఉంటే బాగుంటుంది. ఇద్దరం కూడా ఒక అండర్స్టాండింగ్తో ఎటువంటి ఫైట్స్ అలాంటివి ఏమీ లేకుండా ఇద్దరం కలిసి హ్యాపీగా ఉంటే బాగుండును అని చెప్పేసి మీరైతే కోరుకుంటున్నారనమాట. సో మీ వ్యక్తి ఎలా కోరుకుంటున్నారు? మీ వ్యక్తి ఏమో పాస్ట్లో చాలా ఒక ప్యాషనేట్ పర్సన్ లాగా మీ దగ్గరికి వచ్చి లవ్ రొమాంటిక్ మాటలు మాట్లాడి మీతో ఏమైనా ఒకవేళ ఫిజికల్ కాంటాక్ట్ కావాలంటే అది కూడా వాళ్ళు మీకు అంటే అది ఏమైనా అవ్వచ్చు, బలవంత పెట్టడం కానీ ఏదైనా సరే అలాంటిది ఏదో చేశారనమాట పాస్ట్లోని. సో అది ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి అది ఒక సక్సెస్ లాగా అనమాట. సో చిన్న వయసులోనే నేను సక్సెస్ సాధించాను అన్నట్టుగా వాళ్ళకి ఒక ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్ అయితే నాకు కనబడుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని మీతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు చాలా చాలా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్. ఏంటంటే వాళ్ళకి ఆ నిమిషంలో ఏదైనా కావాలి అంటే అది కావాలి అంతే, దానికి ముందు వెనక అనేది ఆలోచించే స్వభావం కాదు ఈ వ్యక్తిది. వాళ్ళకి ఏదైనా కావాలి అంటే అది ఎంత కష్టపడైనా, అబద్ధాలు ఆడైనా, ఏ మ్యాజిక్లు చేసైనా, ట్రిక్ చేసైనా, ఎలాగైనా మ్యానిపులేట్ చేసైనా సాధించుకునే ఒక వ్యక్తి అనమాట. సో ఈ వ్యక్తి అలాంటి స్వభావం గల వ్యక్తి, ఇంకా పెద్దగా ఏం మార్పు అనేది లేదు. కాకపోతే ఇప్పుడు కూడా వాళ్ళైతే మిమ్మల్ని గురించి స్టాక్ చేస్తున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు. సో మీరు ఎలాగ ఆలోచిస్తున్నారు అనేసి ఇప్పుడు కూడా వాళ్ళు యాక్షన్ తీసుకునే విషయంగా ఏమీ లేరు. కాకపోతే మీకు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలనుకుంటున్నారు, తన బాగోగులన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళకి ఏమైనా పర్సనల్ లైఫ్ కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ ఏదైనా ఒక సక్సెస్ అనేది వస్తే కనుక అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. క్లియర్ కమ్యూనికేషన్ అనేది అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారు. అలాగే మీ మీకైతే కింగ్ ఆఫ్ పెంటికల్స్, వీళ్ళకి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో ఇద్దరికి ఏంటంటే ఒక ఇద్దరికి కమిట్మెంట్ కావాలి. యాక్చువల్లీ మీరిద్దరికీ కూడా మంచి ఒపీనియన్సే ఉన్నాయి. ఇద్దరికి కూడా మనము కలిసి ఉందాము, మనం కలిసి సాల్వ్ చేసుకుందాము అంటే ఈ కనెక్షన్ ఎండ్ అయిపోవాలని చెప్పి ఇద్దరికీ లేదనమాట. సో మీరిద్దరూ కూడా ఈ కనెక్షన్ కంటిన్యూ అయితేనే బాగుండు, ఈ కంటిన్యూ అయ్యి నెక్స్ట్ లెవెల్కి వెళ్తే బాగుండు, నెక్స్ట్ లెవెల్లో ఒక అది ఒక మ్యారేజ్ అవ్వచ్చు, కమిట్మెంట్ అవ్వచ్చు, లేదంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ అవ్వచ్చు, లేదంటే ఇలాగే క్లోజ్ ఫ్రెండ్షిప్ లాగా ముందుకు వెళ్ళడం అవ్వచ్చు. సో ఇద్దరికీ కూడా ఒక స్టెబిలిటీ కావాలి, ఇద్దరు కలిసి ఉండాలని అనుకుంటున్నారు కానీ విడిపోవాలని అయితే ఇద్దరు కూడా కోరుకోవటం లేదు. ఓకే, ఇంకా చూద్దాము. సో నా వ్యూవర్స్ ఏం కోరుకుంటున్నారు ఈ కనెక్షన్ నుంచి? ఈ కనెక్షన్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఇది ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారా? ఏంటి నా వ్యూవర్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఈ కనెక్షన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Eight of Pentacles, Death, Queen of Wands. Okay, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. అలాగే మీ వ్యక్తి ఏం కోరుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ అసలు ఏం ఆశించు ఆశిస్తున్నారు ఈ కనెక్షన్ నుంచి, ఏం జరగాలని కోరుకుంటున్నారు? ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళాలా లేదంటే ఎండ్ అయిపోవాలా? ఏం కోరుకుంటున్నారు? ఏం కోరుకుంటున్నారు?
Nine of Wands, the Devil. Okay, so ఇక్కడ వెరీ వెరీ క్లియర్ ఇండికేషన్ అండి. మీరేమో ఒక ఫ్యామిలీ కోరుకుంటున్నారు, ఒక కమిట్మెంటు, ఒక సొస సొసైటీలో ఒక రికగ్నిషన్ కోరుకుంటున్నారు. మ్యాక్సిమం చాలామంది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పరిచయం చేస్తే కనుక మీరిద్దరికి కనెక్షన్ అఫీషియల్ చేసుకొని పెళ్లి చేసుకుంటే బాగుండని మీరు కోరుకుంటున్నారు. లేదంటే ఇద్దరు కూడా కలిసి ఉండి కలిసి పనిచేసి ఫ్యూచర్ అనేది డిసైడ్ చేసుకొని ఎవరికి ఒకరికి ఒకరు తోడు నీడగా ఉండి మీరిద్దరు ముందుకు వెళ్ళాలి, ఎప్పటికీ లైఫ్ లాంగ్ కలిసే ఉండాలి. టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వాళ్ళ ఇల్లు షేర్ చేసుకోవడము, వాళ్ళ ఫైనాన్షియల్ అవన్నీ కూడా షేర్ చేసుకోవటము, వాళ్ళ పేరెంట్స్, పెట్స్, పిల్లలు ఇవన్నీ కూడా కలిసి ఉండడం అనేది ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది సూచిస్తుంది టెన్ ఆఫ్ పెంటికల్స్. అది నా వ్యూవర్స్కి కావాలి. కానీ వ్యూవర్ యొక్క పర్సన్కి ఏంటంటే చాలా డెవిలిష్ మెంటాలిటీ అనమాట. అంటే ఏంటంటే వాళ్ళకి ఎంతసేపు మీకు మీతో ఒక ఫిజికల్ కనెక్షన్ మాత్రమే కావాలి. సో వాళ్ళకి ఇంకేమీ అవసరం లేదు. మీరంటే ఒక ఎడిక్షన్, వాళ్ళకి ప్రేమ కన్నా ఎక్కువ మీరంటే ఒక ఎడిక్షను. ప్రేమ ఉంది కాదంటం లేదు, కానీ వాళ్ళకి ఒక రకమైన నెగిటివ్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎంతసేపు వాళ్ళకి మీతో ఫిజికల్ కనెక్షన్ కావాలి. సో వాళ్ళకి ఎప్పుడైతే మీ పైన అలాంటి ఫీలింగ్స్ వస్తాయో అప్పుడు మీ దగ్గరికి వస్తారు, లేనప్పుడేమో మళ్ళీ గోస్టింగ్ చేస్తారు, లేదంటే మళ్ళీ కనబడకుండా మాయమైపోతారు. సో ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. సో వాళ్ళు ఏంటంటే అబ్సెసివ్ థింకింగ్ అనమాట. మీరు వాళ్ళకే సొంతము, ఇంకెవరికి సొంతం కాకూడదు. Very possessive, obsessive, jealous feelings. వాళ్ళు మీ గురించి డే అండ్ నైట్ ఆలోచించడము, మిమ్మల్ని స్టాక్ చేయటము, మీరు ఎవరితో ఉన్నారు, ఏం చేస్తున్నారు. సో ఏదైనా వాళ్ళకి కొంచెం ఏదైనా కొంచెం తేడా అనిపిస్తే మీతో ఫైటింగ్ చేయటము, అనవసరంగా మళ్ళీ కొంతకాలం మాట్లాడడం ఆపేయడం. సో బేసిక్గా ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ జరుగుతూ ఉంది మీ ఇద్దరి మధ్యలో. సో అది మీకు చాలా కష్టంగా ఉంది. చాలా ఎప్పటికప్పుడు మీరు అనుకుంటున్నారు, ఓ ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇంక మళ్ళీ మేమిద్దరం కలిసే అవకాశం లేదు అని చెప్పేసి మీరు ఏడవటము, పూజలు చేయటము, టారో రీడింగ్స్ తీసుకోవడము ఇవన్నీ చేస్తారు. మళ్ళీ కొంతకాలానికి ఆ వ్యక్తి అనేది వెనక్కి వస్తారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం ఉంది మీతో కాబట్టి, ఆ ఫిజికల్ కాంటాక్ట్ అనేది కావాలి కాబట్టి. సో వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు. సో వాళ్ళ అవసరం అయిపోయినాక మళ్ళీ వెళ్ళిపోతున్నారు. సో ఈ విధమైన కనెక్షన్ని మీరైతే అంటే ఇంకా కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీకు చాలా కష్టమైపోతుంది అనమాట. మీరు ఆల్మోస్ట్ ఇంక ఇది డెడ్ అయిపోయింది, ఇంక నాకు వద్దు అన్నట్టుగా మీరు అయిపోయారు. పాస్ట్లో కూడా మీరు ఈ కనెక్షన్ పైన చాలా కష్టపడ్డారనమాట. చాలా కష్టపడి ఈ కనెక్షన్ ఎలాగైనా సరే మనము మంచి రిలేషన్షిప్గా మార్చుకోవాలి, ఈ వ్యక్తిని మార్చి మనము అంటే మంచి మార్గంలో పెట్టాలి అంటే మీకు ముందు నుంచే ఈ వ్యక్తి గురించి తెలుసు. చాలామందికి ఏంటంటే ఈ వ్యక్తి గురించి మీకు ఆల్రెడీ తెలుసు, ఇలాంటి మనిషి అని తెలిసి కూడా మీరు ఏమనుకున్నారంటే ఓకే నా మంచితనంతో నేను మారుస్తాను, నా ప్రేమతో నేను మారుస్తాను, ఈ వ్యక్తిని నేను మార్చగల శక్తి నాలో ఉంది అన్నట్టుగా వెరీ కాన్ఫిడెంట్గా వెళ్ళి మీరు చాలా కష్టపడ్డారు, ఈ కనెక్షన్ పైన హార్డ్ వర్క్ చేశారు, అన్ని విధాలుగా మీరే అడ్జస్ట్ అయ్యి మీరే ముందుకు ముందుగా అన్ని విధాలుగా కాంప్రమైజ్ అయ్యి ఈ కనెక్షన్ అనేది ముందుకు జరిపి నడిపారు. కానీ ఇంకా ఒకానొక స్టేజ్లో ఇంకా అవ్వదు నా వల్ల అని చెప్పేసి మీరైతే ఎండ్ చేసేసారు. ఇంకా మీరు కూడా సైలెంట్ అయిపోయారు, పోతే పోనీ నాకు అవసరం లేదు అన్నట్టుగా ఈ వ్యక్తిని దూరం చేసుకున్నారు మీరు కూడాను. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు మళ్ళీ లేదు లేదు నేను ఎలాగైనా సరే ఈ వ్యక్తిని నా లైఫ్లోకి మళ్ళీ తెచ్చుకోవాలి అనేసి ఒక ప్యాషను యాక్షను తీసుకుందామనే కండిషన్లోకి మీరు వచ్చారు. అంటే ఏంటంటే క్వీన్ ఆఫ్ వాండ్స్ స్టేజ్లోకి వచ్చేసారు. అంటే ఏంటంటే ఇప్పుడు మీకు మొత్తం మీ సెల్ఫ్ పైన మీరు ఆధారపడి ఉన్నారు. సో ఆల్రెడీ మీరు మీ పైన వర్క్ చేశారు, మీ బాడీ పైన కానీ, మీ కెరీర్ పైన కానీ, మీ ప్రొఫెషన్ పైన కానీ. సో ప్రస్తుతానికి మీరు ఒక కాన్ఫిడెంట్ లేడీ కింద, ఒక జెంట్ కింద మీరు తయారయ్యారనమాట. ఎందుకు? మీ పైన మీరు హార్డ్ వర్క్ చేసుకున్నారు, చేసుకొని ఈ స్టేజ్కి అనేది మీరు వచ్చారనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు ఇప్పుడు కంప్లీట్ కాన్ఫిడెన్స్ ఉంది, నేను ఏమైనా చేయగలను. ప్లస్ మీకు ఇప్పుడు ఆ తెలివితేటలు కూడా వచ్చాయన్నమాట. నేను ఇప్పుడు నా సేఫ్టీ ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నా కేర్ ఎలా తీసుకోవాలో నాకు తెలుసు, ఈ వ్యక్తి ఒకవేళ లిమిట్స్ దాటితే ఎలా కట్ చేయాలో కూడా నాకు తెలుసు అన్నట్టుగా ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్ పొజిషన్కి వచ్చేసారనమాట. సో ఏంటంటే ఫస్ట్ మీకు ఇంపార్టెన్స్ అనేది మీకు మీరు ఇచ్చుకుంటారు, ఆ తర్వాత ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తారు. కానీ పాస్ట్లో ఏంటి, మొత్తం మీరు అసలు మిమ్మల్ని మీరు ఇది చేసుకున్నా సరే, నెగ్లెక్ట్ చేసినా పర్వాలేదు, కానీ ఆ వ్యక్తి పైన మీ కంప్లీట్ ఫోకస్ ఉండేది. ఆ వ్యక్తి గురించి అసలు ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ మీరు కష్టపడి పనిచేసేవారు. ఇప్పుడు అది మానుకున్నారు. మానుకొని నాకు ఇతను కావాలంటే ఇంకా ఈ వ్యక్తి కా కాకుంటే ఇంకా చాలామంది వస్తారు, నాకేం ప్రాబ్లం లేదన్నట్టుగా మీరు ఒక కాన్ఫిడెంట్ పర్సన్గా తయారయ్యారనమాట. అంటే ఫుల్ పవర్లోకి వచ్చారు మీరు. ఓకే, సో ఇది మీ యొక్క energies connect feelings for this connection అనమాట. ఈ వ్యక్తి ఎలాగా ఫీల్ అవుతున్నారు? సో పాస్ట్లో ఏంటంటే ఈ వ్యక్తి చాలా మట్టుకు దాచేశారండి విషయాలు, వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు చెప్పకుండా దాచేసి వెరీ పొజెసివ్గా, వెరీ స్టింజీగా, అంటే పిసినార్తనం ఎక్కువ, మీ గురించి మీరు మీరే ఖర్చు పెట్టాలి కానీ వాళ్ళు ఖర్చు పెట్టేవారు కాదు డబ్బులు. మీరు బయటికి వెళ్ళినప్పుడు అంతా వాళ్ళు పర్స్ మర్చిపోయి నేను పర్స్ మర్చిపోయాను అని చెప్పి అబద్ధాలు చెప్పడము, నా దగ్గర డబ్బులు లేవు, బ్యాంక్ బ్యాలెన్స్లో లేదు అన్నట్టుగా అబద్ధాలు చెప్పి మొత్తం డబ్బులంతా మీ చేత ఖర్చు పెట్టించి సో మీరే ఎంతసేపు మీ ఫీలింగ్స్ చెప్తారు కానీ వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు తెలియకుండా దాచిపెట్టేవారు. ఊరికే పై పైకి యాక్షన్ చేసేవారు కానీ ఎప్పుడూ ట్రూగా మీ దగ్గర అయితే ఉండేవారు కాదు. మళ్ళీ అలాగే మీరు ఎవరితోనైనా వేరే వాళ్ళతో ఉంటే ఒక పొజెసివ్నెస్, దానికి ఫైటింగు, నువ్వు ఇలా ఉండకూడదు అది ఇది అని చెప్పేసి, సో వాళ్ళు అలాగా ఉండేవారు అనమాట. కానీ తర్వాత వాళ్ళు కూడా మారి తన ప్రేమను అనేది వ్యక్తం చేయటము, అలాగే దాంతోపాటు ఈ లస్ట్ కూడా ఉంది వాళ్ళకి, డెవిలిష్ నేచర్ కూడా ఉంది. కానీ అప్పుడప్పుడు ప్రేమ కూడా బాగా చూపించడము, మీకు కేర్ తీసుకోవడము, ఇవన్నీ కూడా వాళ్ళు మెల్లమెల్లగా స్టార్ట్ చేశారనమాట. కాకపోతే ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలని కోరుకోవట్లేదు. కానీ వాళ్ళు మీ దగ్గర నుంచి ఒక యాక్షన్ కానీ ఒక కాల్ టెక్స్ట్ కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే మీరే వాళ్ళ దగ్గరికి రావాలి, మీరే వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, మీరే వాళ్ళు బ్రతిమలాడాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక ఈగో అనేది, ఒక ఏమంటారు ప్రైడ్ అనేది ఉందన్నమాట. నేను ఈ స్టేజ్లో ఉన్నాను, నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను అన్నట్టుగా వాళ్ళు మీ గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు చూస్తే మీరు కూడా మంచి పొజిషన్లోకి వచ్చేసారు, మీరు పవర్ఫుల్గా అయిపోయారు, మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీరు ఇంకా అందంగా తయారయ్యారు, మీ పైన మీరు వర్క్ చేసుకున్నారు, మీ బాడీ లాంగ్వేజ్ కానీ లేదంటే మీరు తయారయ్యే విధానం కానీ వెరీ బోల్డ్ అండ్ బ్యూటిఫుల్గా మీరు మారిపోయారు. సో ఈ వ్యక్తి వండుకొని ఇంకా పాత పద్ధతుల్లోనే ఉండి మీరే రావాలి, మీరే వాళ్ళని కన్విన్స్ చేయాలన్నట్టుగా వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఇవి ఈ మీ ఇద్దరి మధ్యలో జరుగుతున్న ఒక సంఘర్షణ అని చెప్పచ్చు. కానీ ఇద్దరికీ కూడా ఈ కనెక్షన్ ఎండ్ అయిపోవాలని అయితే లేదండి. వాళ్ళు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కూడా వాళ్ళు మీ గురించి వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు వెళ్తే కనుక, మీరు కాంటాక్ట్ చేస్తే కనుక, సో వాళ్ళు కొంచెం వాళ్ళ బెట్టు చూపించి లేదంటే వాళ్ళ కండిషన్లు పెట్టి ఆ తర్వాత మళ్ళీ మీతో రీకన్సైల్ అవుదాం, మళ్ళీ మీతో కనెక్షన్లోకి వచ్చేద్దాం అనే ఫీలింగ్స్లో ఉన్నారనమాట మీ వ్యక్తి. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. ఒకవేళ మీకు నచ్చిందా, నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కితే కనుక ఇమీడియట్గా నా ఛానల్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే టారో కోర్స్ అనేది సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను, త్రీ మంత్స్ కోర్సు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. సో మీరు నేర్చుకోవచ్చు మీరు కూడా. ఓకే, thanks అండి, thank you so much, bye.